రోజు ఆ కూడికలో పాస్టర్ గారే లేరు, ఆ సంఘ కాపరి లేడు. నేను అక్కడ వాళ్ళని అడిగాను, అసలు పాస్టర్ గారే లేరేంటి ఈ కూడికలో, ఏమైంది అంటే ఒక అబ్బాయి ఇలా చెప్పాడు, పాస్టర్ గారిది మ్యారేజ్ డే అంకుల్, పాపము అని అన్నాడు. పాపం మ్యారేజ్ డే. నేను అది విని నవ్వాలో ఏడవాలో అర్థం కాలే. పాపం మ్యారేజ్ డే అంటే అదేదో జాలి పడుతున్నట్టు, పెళ్ళి చేసుకుని నానా బాధలు పడుతున్నాడు పాపం అన్నట్లు. అలవాటు మరి పొరపాటు కానీ వాళ్ళది ఈరోజు మ్యారేజ్ డే అంకుల్, పాపం అందుకని రాలేదు. కానీ జకరయ్య పాస్టమ్మ అలా కాదు, వాళ్ళది మ్యారేజ్ డే, పాపం కాదు. సంతోషం. వారి కుటుంబానికి శుభాకాంక్షలు. వారిని దేవుడు తన సేవలో మంచి తలాంతులిచ్చి చక్కగా వాడుకుంటున్నాడు. రాబో దినాల్లో మరింత ఉన్నత స్థితిలో వాడబడాలని ప్రార్థన చేద్దాం. ఇది కుటుంబ సదస్సు, ఫ్యామిలీ రిట్రీట్ అని చెప్పొచ్చు. కనుక ఈ రాత్రి, రేపు రాత్రి అందుకు సంబంధించిన ధ్యానాలు ఉంటాయి. ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు యోబు గ్రంథంలోకి నన్ను నడిపించాడు. ఈ రాత్రి, రేపు రాత్రి యోబు గ్రంథములో నుండి ధ్యానాలు ఉంటాయి. కనుక ఈ రాత్రి వచ్చిన వారిని బట్టి దేవునికి స్తోత్రాలు. రేపు కూడా వస్తే మంచిది. అలా దేవుని వాక్య ఆశీర్వాదం పొందుకుందాం. యోబు గ్రంథం బైబిల్ ఉన్నవాళ్ళు తీసి ఉంచండి. బైబిల్ ఉన్నవారు ఈ రాత్రి యోబు వ్యక్తిగత సాక్ష్యము అనే పాఠం నేర్చుకుందాము. రేపు రాత్రి యోబు కుటుంబ సాక్ష్యము.
చెప్తారా? ఈ రాత్రి ఏంటి? యోబు, నోరు తెరవండి. యోబు వ్యక్తిగత సాక్ష్యము. రేపు యోబు, కొంచెం నోరు తెరిస్తే ఏం కాదమ్మా, ముత్యాలు రాలిపోవు. గట్టిగా ఈ రాత్రి ఏంటి చెప్పండి? యోబు, రైట్. రేపు రాత్రి కుటుంబ సాక్ష్యం. ఇంకొకసారి చెప్తారు, ఈ రాత్రి ఏంటి? యోబు వ్యక్తిగత సాక్ష్యం. రేపు రాత్రి ఏంటి? హల్లెలూయా. మంచిది. యోబు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం. బైబిల్ అది మైక్లో ఒకరు చదువుతూ నాకు సాయం చేస్తే మంచిది.
ఊజు దేశమందు
మైక్లో
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు.
చాలు. ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడు ఉండెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన తండ్రి, వందనాలు. ఈ రాత్రి ప్రశాంతమైన వాతావరణం బట్టి స్తోత్రాలు. మా చుట్టూ పరిస్థితులను అనుకూలపరిచావు, స్తోత్రాలు. ఈ రాత్రి రేపు రాత్రి నీ పాదముల దగ్గర చేరి మమ్మును మా కుటుంబాలను చక్కబెట్టుకోవడానికి, నీ ఆశీర్వాదం పొందటానికి సాయం చేయండి. మంటి పురుగును మరుగు చేయండి, కడగండి, పరిశుద్ధపరచండి. మరుగై ఉన్న సంగతులను బయలుపరచండి. ఆత్మ ద్వారా వాక్యాన్ని వివరించండి. నీ వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగుతుంది, మాలోని చీకటి తొలగుతుంది, మాకు మేలు కలుగుతుంది. సాయం చేయమని ప్రభు శిలువ రక్తాన్ని ప్రోక్షించుకుంటూ ఆత్మకే అప్పగించుకుంటూ యేసు ప్రభు ద్వారా స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. గట్టిగా చెప్పండి.
ఊజు దేశము అంటే ప్రస్తుతము సౌదీ అరేబియా దేశానికి చాలా వేల సంవత్సరాల కిందట ఉన్న పేరేంటంటే ఊజు అనే దేశం. ఆ దేశంలో ఒక మనుష్యుడు ఉండెను అని నేను ఈ మాట చదవగానే కాసేపు ఆగి ఆలోచించాను. ఒక దేశం అంటే ఎంతమంది ఉంటారు? ఉదాహరణకు భారతదేశం అంటే దాదాపు 145 కోట్ల జనాభా ప్రస్తుతం ఉందని అంచనాలేస్తున్నారు. అలాగా ఆ కాలంలో ఆ దేశంలో కనీసం కొన్ని లక్షల మంది ఉండి ఉంటారు. అవునా కాదా చెప్పాలి? ఉంటారు కదా. కానీ వాక్యంలో వ్రాయబడిన మాట ఏంటంటే, ఊజు దేశమునందు ఒక మనుష్యుడుండెను. ఆ మాటను బట్టి కూడా మనం కొన్ని ఆలోచించాలి. పెద్దలు ఒక సామెత చెప్పారు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య. మనుషులలో ప్రత్యేకమైన మనుషులు ఉంటారనేది దీని అర్థం. అలాగా దేశంలో ఎంతోమంది మనుషులున్నారు, ఎంతోమంది ప్రజలున్నారు. కానీ ఈ మనిషి అందరిలాంటి వాడు కాదు, మామూలోడు కాదు. ఇతనిలో ఏదో ప్రత్యేకత ఉందని దేవుడు అలా వ్రాయించాడు. ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడు ఉండెను. అంటే మనుషులలో ప్రత్యేకమైన మనుష్యుడు యోబు అనే మనుష్యుడు. ఒక ప్రత్యేకత అనగా ఒక సాక్ష్యం. నలుగురితో పాటు వెళ్ళేవాడు కాదు, గుంపులో కలిసిపోయేవాడు కాదు, అందరు అట్లే పోతున్నారు మనం అట్లే పోదాం అనేవాడు కాదు, అందరు అట్లే చేస్తున్నారు మనం అట్లే చేద్దాం అనేవాడు కాదు. కానీ ఇతను ఒక ప్రత్యేకమైనటువంటి వాడు.
ఏమిటి ఇతనిలో ప్రత్యేకత అంటే, ఆ వెంటనే వ్రాయబడింది, అతడు యథార్థవంతుడు, అతడు న్యాయవంతుడు, అతడు దేవుని యందు భయభక్తులు కలిగినవాడు, చెడుతనమును విసర్జించినవాడు. అది అతని వ్యక్తిగత సాక్ష్యం, పర్సనల్ టెస్టిమనీ. కనుక క్రైస్తవులు అని పిలువబడుతున్నవారు, విశ్వాసులని పిలువబడుతున్నవారు ప్రత్యేకమైనటువంటి వారు. అందరిలో ఉంటారు కానీ అందరిలాగా ఉండరు. 10 మందిలో ఉంటారు కానీ ప్రత్యేకంగా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. దీన్నే సాక్ష్యము, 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 సాక్ష్యం. ప్రియులారా, యోబు యొక్క వ్యక్తిగత సాక్ష్యాన్ని మనం గమనిస్తే మొదటి 2 అధ్యాయాల్లో అతని వ్యక్తిగత సాక్ష్యం గురించి వ్రాయబడింది. 3 విషయాలు నేను ఆ సాక్ష్యంలో మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటిది యోబు ఆత్మీయత. చెప్పండి, యోబు ఆత్మీయత. లేదా ఇలా చెప్పుకుందాము. ఒకటి, యోబు ఆత్మీయుడు. చెప్పండి, యోబు, నోరు తెరవండి, యోబు. రెండవది యోబు ఆస్తిపరుడు. చెప్పండి. మూడవది యోబు ఆరోగ్యవంతుడు. చెప్పండి. గుర్తుంటుందే బాబు? చెప్పింది గుర్తుంటుంది. మొదటిది ఏంటి చెప్పండి? యోబు, నోరు తెరవండి. అప్పుడే మర్చిపోతే ఎట్లా? ఏమ్మా అమ్మా వింటున్నారు? అప్పుడే మర్చిపోతే అట్లుందన్నమాట మన వ్యవహారం. మొదటిది ఏంటి చెప్పండి? యోబు ఆత్మీయుడు. రెండవది యోబు ఆస్తిపరుడు. మూడోది యోబు ఆరోగ్యవంతుడు. ఎంత ధన్యుడండి ఈయన. ఆత్మీయుడు, అంతేకాదు ఆస్తిపరుడు, అంతేకాదు ఆరోగ్యవంతుడు.
కనుక ఒక మనిషిలో చెప్పుకోవాలంటే మొట్టమొదటగా ఏం చెప్పుకోవాలంటే ఆత్మీయత గురించి చెప్పుకోవాలి. ఆ మనిషి ఆత్మీయుడా కాదా అనేది చెప్పుకోవాలి. దేవుడు ఈ మనిషి గురించి రాయించేటప్పుడు మొదట అతని ఆస్తి గురించి రాయించలే. ఏమ్మా, ఎంతమంది లేరు ఆస్తిపరులు? అతని ఆరోగ్యం గురించి కూడా మొదట రాయించలే. ఎంతమంది లేరు ఆరోగ్యవంతులు? కానీ దేని గురించి రాయించారు బాబు? అతని ఆత్మీయత గురించి. యోబు ఆత్మీయుడు, ఇది అతని సాక్ష్యం. ప్రియులారా, విచిత్రం ఏంటంటే ఈ మాటలు 3 సార్లు వ్రాయబడినాయి. ఈ 2 అధ్యాయాల్లో 3 సార్లు. మొదటిసారి 1వ అధ్యాయం 1వ వచనంలో వ్రాయబడింది. రెండోసారి 1వ అధ్యాయం 8వ వచనంలో వ్రాయబడింది. మూడవసారి 2వ అధ్యాయం 3వ వచనంలో వ్రాయబడింది. ముమ్మారు ఇతని సాక్ష్యము గురించి వ్రాయబడింది. ఎంత ధన్యుడు, ధన్యుడు. అయితే ఈ 3 సందర్భాలను గమనిస్తే రెండవసారి సాక్ష్యంలో ఇంకొన్ని మాటలు జత చేయబడినాయి. మూడవసారి వ్రాయబడిన సాక్ష్యంలో ఇంకొన్ని మాటలు జతపరచబడినాయి. అంటే దాని అర్థం ఏంటి? అతని సాక్ష్యము అంతకంతకు ఏమవుతుందమ్మా? పెరుగుతుంది కానీ తరగటం లేదు. నిజంగా రక్షణ పొందినవారు, మారు మనసు పొందినవారు మనము దీన్ని మాదిరిగా పెట్టుకుంటే మంచిది. రక్షణ పొందినప్పటి నుంచి ఇప్పటి వరకు నా సాక్ష్యము గ్రాఫ్ ఏంటి? అంతకంతకు పెరుగుతోందా, లేక కొంచెం పెరిగి డౌన్ అయి, పెరిగి డౌన్ అయి, పెరిగి తగ్గి పడిపోయి చెడిపోయి ఇట్లా అవుతుందా సాక్ష్యము? యోబు నిలకడగా తన సాక్ష్యమును కట్టుకున్నటువంటి మహాభక్తుడు. కనుక అన్నిటికంటే ప్రియులారా, మనము రక్షణ పొందినవారు, నమ్మిన వారు సాక్ష్యము కోసం మన జీవితాన్ని కట్టుకుందాం. సాక్ష్యమే సువార్త. చెప్పండి, సాక్ష్యమే సువార్త. ఒక భక్తుడి మంచి మాట అన్నాడు, అక్షరార్థమైన సువార్త రక్షణార్థమైనదిగా ఉండాలంటే అది సాక్షార్థమై ఉండాలి అని అన్నాడు. ఏమ్మా, ఈ మాటలు రాసుకుంటే మంచిది. ఆవలించుకుంటూ కూర్చుంటే ఏం పోదు. ఇట్లైనా కూర్చునే దేవుని సన్నిధిలో. Attention please. ముఖం కడుక్కొని రావాలి, సబ్బేయాలి, ఫ్రెష్గా కూర్చోవాలి. అన్నం తినేటప్పుడు ఏం చేస్తామమ్మా? కాళ్ళు ముఖాలు కడుక్కొని కూర్చొని తింటాం. ఇది ఆత్మీయ ఆహారం. హల్లెలూయా. ఏమ్మా, ఎంత శ్రద్ధాభక్తులు కనపరిస్తే అంత బాగా వంటుతుంది వాక్యం. కుర్చీల్లో కూర్చొని ఏలబడొద్దు. అప్పుడే అయిపోయింది నా కథ అన్నట్టు ఏలబడదు. అప్పుడే నడుములు పోయినాయా? సరే కూర్చోండి కొంచెం. Attention please. నరపుత్రుడా నీవు చక్కగా నిలబడరా అన్నాడు. కనీసం నువ్వు చక్కగా కూర్చునే కూడా రాకపోతే ఎట్లా? కాళ్ళు వారేసుకొని, చేతులు వారేసుకొని, నడుము ఈడ్చుకొని. అందుకే ఇట్ట తయారైనాం మనం. బాగుపడాలి. నేను అప్పుడప్పుడు చెప్తున్నాను, బాగా వింటే బాగుపడతాం, శ్రద్ధగా వినాలి అమ్మా. యోబు వ్యక్తిగత సాక్ష్యం. అంతకంతకు గ్రాఫ్ పెరుగుతుంది కానీ గ్రాఫు తగ్గడం లేదు. ఇది మనకు మంచి మాదిరి, మంచి మాదిరి. కనుక మూడు విషయాలు అతని సాక్ష్యంలో. ఒకటి, యోబు ఆత్మీయుడు. రెండోది, యోబు ఆస్తిపరుడు. మూడవది, యోబు ఆరోగ్యవంతుడు. మంచిది. ఈయన సాక్ష్యంలో మొదటి విషయాన్ని మనం గమనించుదాం. ఈయన ఎంత ఆత్మీయుడో వ్రాయబడింది. ప్రియులారా, అందులో మంచి విషయాలున్నాయి. ఒకటి, యథార్థవంతుడు. రెండు, న్యాయవంతుడు. మూడు, దేవుని యందు భయభక్తులు గలవాడు. నాలుగు, చెడుతనము విసర్జించినవాడు.
ఇవన్నీ ధ్యానం చేయొచ్చు, తెల్లారిపోతుంది. కనుక ఇందులో ఒక్క మాట మనకు అత్యవసరమైన హెచ్చరికను నేను మీ ముందుంచుతాను. అదేంటంటే, యోబులో ఉన్న గొప్పతనం ఏంటంటే చెడుతనమును విసర్జించాడు, చెడుతనమును ప్రేమించలేదు, చెడుతనమును పెంపు చేసుకోలేదు, చెడుతనమును దాచుకోలేదు, చెడుతనమును ఎక్కువ చేసుకోలేదు, కానీ చెడుతనమును విసర్జించాడు అని వాక్యంలో వ్రాయబడింది. ఏమండి, సాధారణంగా మన దృష్టి ఏంటంటే, ఉదాహరణకు మనం ఎవరి వైపన్నా చూసామనుకోండి, వారిలోని చెడు ఏంటో మనకు బాగా కనపడుతుంది. ఏమ్మా, వారిలో లోపం ఏంటో బాగా కనపడుతుంది, వారిలో తప్పులేంటో బాగా కనపడుతుంది. కానీ మనము వాక్యం వైపు చూసామనుకోండి, మన చెడుతనం ఏంటో కనపడుతుంది. మనము వాక్యం అనే అద్దంలో చూసుకున్నామనుకోండి, మన చెడుతనం ఏంటో కనబడుతుంది. నువ్వు వేరే వాళ్ళని చూస్తే వాళ్ళ చెడుతనము కనబడుతుంది, కానీ నువ్వు వాక్యం చూస్తే నీ చెడుతనమే కనబడుతుంది. కనుక ప్రియులారా, ఈ రాత్రి మనలో ఎంత చెడుతనం ఉందో కొంచెం పరీక్ష చేసుకుందాం. ఈ వాక్యం వింటుంటే అనిపిస్తుంది, అయ్యో నేనెంత చెడ్డవాణ్ణి, అయ్యో నేనెంత చెడ్డదాన్ని. నేను ఒక మూడు విషయాలు, మూడు వచనాలు మీకు చూపిస్తాను మనుషుల చెడుతనం గురించి. చదువుతారా? ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయం 3వ వచనం. ప్రసంగి 9, మైకులో చదవండి బాబు, మైక్ ఇవ్వండి ఆయనకి.
అందరికీ ఒకటే గతి సంభవించును.
ఆయన చదవనియమ్మ, తర్వాత నీ ఛాన్స్ వస్తుంది.
అందరికీ ఒక్కటే గతి సంభవించును. సూర్యుని క్రింద జరుగు వాటన్నిటిలో ఇది బహు దుఃఖకరము. మరియు నరుల హృదయము చెడుతనముతో నిండి ఉన్నది.
చాలు. దేంతో నిండి ఉందంటమ్మా హృదయము?
గట్టిగా ఇక్కడ పెట్టుకోండి ఒక చెయ్యి. అందరూ ఇట్లా చెప్పుకోవచ్చు, నా హృదయము చెడుతనముతో నిండి ఉన్నది. ఫుల్లుగా ఏముందమ్మా? ఇప్పుడు అర్థమైందే నేనెంత చెడ్డోన్నో, నువ్వెంత చెడ్డోనివో. నరుల హృదయము చెప్పాలి, దేంతో నిండి ఉందమ్మా?
చెడు.
చెడు అంత చెడుతనం, చెడుతనం. ఇంకో మాట చదువుదాం. లూకా సువార్త 11వ అధ్యాయం 39వ వచనం. యేసు ప్రభువే తన నోట చెప్పాడు.
అందుకు ప్రభు ఇట్లనెను, పరిశీలైన మీరు గిన్నెయు పల్లెమును వెలుపల శుద్ధి చేయుదురు గాని,
11:30. ఆగండి, బయటికి మంచోళ్ళురా మీరు, వెలుపట శుద్ధి చేస్తున్నారు. ఏమ్మా అంత పై పై శుద్ధి, బయటి శుద్ధి, బయటికి శుద్ధి. ఏమ్మా బయటికి బాగా కనపడాలని ఎంత మేకప్పు, ఎంత పైకప్పు, ఎంత బిల్డప్పు. ఏమ్మా ఇదంతా ఏంటి? బయటికి బాగా కనపడాలి. బయట తోమేస్తున్నారు, పల్లెమును వెలుపల తోమేస్తున్నారు. తోమే కొద్దీ బాగా కనపడుతుంది పాత్ర. మనం కూడా అంతే, ముఖ్యంగా నల్లగా ఉన్నోళ్ళు తోమి తోమి. సామెత ఒకటి ఉంది కదా, ఎలక తోక తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కానీ తెలుపుగా. మీరు పల్లెమును వెలుపట చదువు బాబు మళ్ళా, అది అక్కడితోనే ఆగిపోతున్నారు.
శుద్ధి చేయుదురు గాని
మంచిది, బయటికి పరిశుభ్రంగా ఉండాలి, ఉన్నంతలో ఉతికిన బట్టలు వేసుకోవాలి, శుభ్రంగా ఉండాలి, చాలు. అక్కడితో ఆగిపోతున్నారు. కానీ ఇప్పుడు రండి, అది లోపలికి లోపలికి, బయటికి బాగున్నారు కానీ లోపలికి మీ అంతరంగము దోపుతోనూ చెడుతనముతోనూ నిండి ఉన్నది.
మీ అంతరంగము దోపుతోనూ చెడుతనముతోనూ నిండి ఉన్నది, నిండి ఉన్నది.
నిండి అనే మాట ప్రసంగి అంటున్నాడు, హృదయము చెడుతనముతో నిండి, full of wickedness, full of evil, full of badness. ఇక్కడ ప్రభు అంటున్నాడు, అంతరంగము
దోపుతోనూ చెడుతనముతోనూ నిండి ఉన్నది.
దోపుతోనూ. అమ్మలారా, ప్రియులారా, వాక్యం ముందుకొస్తే మన పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. అందుకే అద్దము వలె దిద్దే వాక్యం ఇది. అద్దం చూసుకుంటున్నాం రోజు. మామూలు అద్దం చూస్తే ముఖం కనపడుతుంది, ఈ అద్దం చూస్తే హృదయము కనపడుతుంది. ఎంతమంది రోజు ఈ అద్దం చూస్తున్నారు? బైబిల్ అనే అద్దం చూస్తున్నారు, చూసి దిద్దుకుంటున్నారు. ఏమ్మా అర్థమైందే? నీలో హృదయం ఉంది, హృదయం నిండా ఏముంటుందంట? గట్టిగా చెడుతా. ఇప్పుడు అర్థమైందే? అందుకే తేలిగ్గా నేనెంత మంచోన్నో అనొద్దు, నేనెంత మంచిదాన్నో అనొద్దు, ఆ ఎదుటోళ్ళే చెడ్డోళ్ళు అనొద్దు. ముందు మన సంగతి చూసుకుందాం. బైబిల్ ఎదుట నేను నిలబడినప్పుడు అయ్యో నేను ఇంత చెడ్డవాణ్ణే. పెద్దలు ఆర్ఆర్కే మూర్తి గారు బ్రాహ్మణ పండితుడు, ఆయన ప్రభువు నమ్మకం ఉందు బైబిల్ చదువుతూ ఉన్నాడట. ఏ ఉద్దేశంతో బైబిల్ చదివాడు మొదటంటే, బైబిల్లో తప్పులు పట్టుకుందామని చదివాడంట. చదువుతూ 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 ఉంటే ఆయన చెప్తాడు, బైబిలే నా తప్పులు పట్టుకుంది అన్నాడు. బైబిల్లో తప్పులు పట్టుకుందామని చదివాను, కానీ చివరికి ఏం జరిగింది? బైబిలే నా తప్పులన్నీ పట్టుకుంది. నేనెంత తప్పుడోన్నో బైబిల్ చదివి నాకు అర్థమైంది. నేనెంత చెడ్డోన్నో బైబిల్ చదివి నాకు అర్థమైంది. కనుక అమ్మలారా, ప్రియులారా, బైబిల్ గ్రంథం అంటే ఏమనుకుంటున్నారు? కొంతమంది ఈ కాలంలో ఇది నల్ల బుక్కు, నల్ల బుక్ అని ఎగతాళి చేస్తున్నారు. ఒరే, ఇది ఎందుకు నల్ల బుక్ అంటే నీ హృదయం నల్లగా ఉందని చెప్తుంది కాబట్టి బ్లాక్ బుక్ అంటున్నారు. ఇందులో అన్ని రకాల చెడు గురించి ఉంది అని అంటారు. ఎందుకు ఇవన్నీ వ్రాయబడినాయంటే, నువ్వు దీని ముందర నిలబడితే నీ చెడుతనము కనబడు.
నరుల హృదయము చెడుతనముతో నిండిపోయిందంట. ఏమ్మా? ఇప్పుడు ఇంకో మాట చదువుదాం. యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనము. యిర్మీయా, మైకులు బాబు, మైకులు.
ఊట తన జలమును పైకి ఉబక చేయునట్లు అది తన చెడుతనమును పైకి ఉబక చేయుచున్నది.
చాలు. ఏమ్మా, చెలిమె అంటారు, ఊట అంటారు. ఆ కొండ కింద ఆడ ఈడ ఊటలని ఉంటాయి. చెలిమెలో నీరు తోడే కొద్దీ ఏమవుతుందమ్మా? నీరు ఊరుతూనే ఉంటుంది. మన హృదయము చెడు ఊట. అది ఏంటమ్మా? ఊట. ఇదన్నమాట పరిస్థితి. నువ్వెంతన్నా తోడు, చివరకు మళ్ళేంటి? అది ఊరుతూనే ఉంటుంది. ఇంకా నేను పచ్చిగా మొరటుగా చెప్పాలంటే వినండి, ఎంత గబ్బుందో మనలో ఆలోచించారు ఎప్పుడన్నా? ఇంకా చెప్పాలంటే అప్పుడప్పుడు వాడు గబ్బోడు, వాడు ఆయమ్మ గబ్బుది, వాళ్ళ సంగతి అట్లా వదిలేయలే, మన సంగతి ఏంటి? ప్రభువు పాదాల దగ్గర కూర్చుంటే ఒప్పుకోక తప్పదు. ప్రభువా నేను గబ్బోన్ని ప్రభువా, నేను గబ్బుదాన్ని ప్రభువా. ఒకవేళ దేవుడే మనల్ని ఒకవేళ తిట్టాలనుకుంటే, ఒరే గబ్బోడా, గబ్బుదానా, ఏం ఎక్కువ మాట్లాడుతున్నావు, ముందు నీ గబ్బు గడుక్కో. యోబు గ్రహించాడు, నాలో చెడుతనం ఉంది, మరి ఏం చేయాలి అని అంటే, యోబు దీన్ని ఉంచుకోకూడదు, దీన్ని విసర్జించాలి. ఉదాహరణకు ప్రతిరోజు మనం ఉదయం కాగానే బాత్రూమ్కి ఎందుకు పోతాము అని అంటే, మన శరీరంలోని చెడుగు మాలిన్యాలను విసర్జిస్తూ ఉంటాం. అది ఆరోగ్యము. అవి సరిగా జరగడం లేదనుకోండి, అనారోగ్యం పాలవుతాం. మామూలుగా ఏ రోజుకు ఆ రోజు మన శరీర మాలిన్యాలు విసర్జిస్తూ ఉండాలి. బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేస్తాం, పనులు తోముతాం. అనగా దేహములోని చెడుగంతా ఏ రోజుకు ఆ రోజు బయటికి పోతేనే ఆరోగ్యం. మరి హృదయం సంగతి ఏంటి?
శరీరం మీద యోబు ఎంత శ్రద్ధ తీసుకున్నాడో హృదయం మీద అంత శ్రద్ధ తీసుకున్నాడు యోబు. తీసుకొని ఏ రోజు